కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. అంటే దీని అర్థం ఏంటంటే సాక్షాత్తు భగవంతునిలా ఉండమని అర్థం. అచ్చం యేసుక్రీస్తు వారిలా ఉండాలి. మనల్ని చూస్తే ప్రభువుని చూస్తున్నట్టే ఉండాలి. అలాగన మన మాట, మన ప్రవర్తన, మన గుణగణాలన్నీ కూడా ప్రభువుని పోలి ఉండాలి. ప్రియులైన అంటే, ప్రియులంటే ఏంటి? ఇష్టులైనటువంటి పిల్లల వల్లే మనం ఉండాలని, దేవుని పోలి ఉండాలని. మీరు ఎప్పుడు కూడా మీకు మీ అంతటి మీరు, నా అంతటి నేను తక్కువ అంచనా వేసుకోకూడదు. మనం ఎవరి పోలికను ఉండమని భగవంతుడు చెప్తున్నాడు? సాక్షాత్తు దేవుని పోలికగా ఉండాలని భగవంతుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ రోజున భగవంతుడు నిన్ను భగవంతునిలో ఉండాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు ఎవరో ఆశీర్వాదం కోసం ప్రాకులాడడం కాదు, నీవే అనేకులకి ఆశీర్వాద కారణంగా అంత ఆశీర్వాదం భగవంతుడు నీకు ఇవ్వబోతున్నాడు. అనేక జీవితాల్లో నీ ద్వారా దేవుని పోలికగా నిన్ను మార్చిపోతున్నాడు. అంటే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. ఎలా నడుచుకోవాలమ్మా? అచ్చం దేవునిలా నడుచుకోవాలి. దేవుడు నడుస్తున్నప్పుడు ఎలా ఉంటాడో అలాగే నడవాలి. నేను ఎప్పుడు మీకు ఒక సామెత చెప్తాను. ఒక ఏనుగు ఉందట. ఆ ఏనుగు ఒక వంతెన దాటుతూ ఉంది. ఆ వంతెన చెక్క వంతెన. అది ఆ ఏనుగు దాటుతూ ఉన్నప్పుడు ఆ ఏనుగు మీద ఒక చీమ ఎక్కింది. చీమ. ఇప్పుడు ఆ ఏనుగు వెళుతూ ఉంటే ఆ చెక్క వంతెన మీకు ఎలా శబ్దం వస్తుందో తెలుసమ్మా? టక్ టక్ అంటారు, కిర్రం కిర్రం అని శబ్దం వస్తుంది. అంటే ఇరిగిపోయేంతగా ఒక్క కాలు వేస్తే ఇరిగిపోతుందమ్మా, కిర్రమంటది. మళ్ళీ తీస్తే మళ్ళీ కిర్రమంటది. అలాగన ఆ ఏనుగు నడుస్తూ ఉంటే అంత బరువైనటువంటి శబ్దం కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఏనుగు పైన చీమ ఉంది. చీమ ఎలా ఫీల్ అవుతుందో తెలుసమ్మా? నేను అడుగేస్తూ ఉంటే ఇంత శబ్దం వస్తుందేంటి అనుకుంటా. మీరు ఆలోచించండి, భగవంతుని మీద మనం అలాగనే ఫీల్ అవ్వాలి. భగవంతునిలా మనం నడుచుకోవాలి, ఆయనలా మనం ప్రవర్తన చేయాలి, ఇదే యేసులా మనం ప్రవర్తన ఉండాలని భగవంతుడు ఇష్టపడుతున్నాడు. ఏనుగు మీద కూర్చున్న చీమ ఏ విధంగా అనుకుంటూ ఉందో, ఒక విశ్వాసిగా ప్రభువుని ధరించుకున్న మనం అలాగన ప్రవర్తించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఏమన్నాడమ్మా? క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అంటూ అన్నాడు. అంటే ఇక్కడ ఏంటి, మీరు ఎలాగ నడుచుకోవాలి, దేవుళ్ళు ఎలా ఉంటారంటే, మీరు దేవునిగా మారడానికి ఆయన పరిమళ వాసనగా మీరు ఉండాలని తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనును. ఇది మూల సూత్రం. తద్వారా మీరు దేవుని సారూప్యతలోకి వచ్చారు. మీరు సాక్షాత్తు భగవంతునిలా మారిపోయారు. ఈ రోజున దేవుని ప్రజ అయ్యారు. మీరు యాజక సమూహంగా కనబడుతున్నారు, రాజులుగా కనబడుతున్నారు. దేనివల్ల వచ్చింది ఇది? ఆయన తనంతట తానే మీ కొరకు సమర్పించుకున్నాడు, ప్రాణాన్ని పెట్టాడు, బలి ఇచ్చాడు. ఇది మూల కారణం ఈ రోజున నీవు దేవుని పోలికగా ఉండడానికి. తర్వాత భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ, వీటి పేరైనను ఎత్తకూడదు. దేవుని పోలికగా ఉండాలంటే నీవు మన నోరు కాచుకోవాలి, హృదయాన్ని కాచుకోవాలి. మీలో జారత్వం ఉండడానికి వీల్లేదు, ఏ విధమైన అపవిత్రత ఉండడానికి లేదు. లోభత్వం అంటే ఏంటంటే పిసినారితనం. ఇంకొకటి ఏంటంటే పొరుగువారి సొమ్ము కూడా ఆశించడం. వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. ఇది పరిశుద్ధులకు తగినది. ఒక కట్టడ భగవంతుడు చెప్తాడు, ఎలాగ ఉండాలంటే అదంతే. ఇది పరిశుద్ధులకు తగినది అన్నాడు. తర్వాత కానీ కృతజ్ఞత వచనమై మీరు ఉచ్చరింపాలి. మరియు మీరు బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైన ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగు. ఏం చెప్తున్నాడమ్మా? ఇవి మీకు తగు. ఒక మూడు మాటలు చూసాం అక్కడ. వీటి పేరైనను నీవు ఎత్తకూడదు, రెండవ మాట. ఇది పరిశుద్ధులకు తగినది, మూడవ మాట. ఇది మీకు తగవు. దేవుడిలా ఉండాలంటే భగవంతుడు ఏం చెప్తాడో తెలుసండి? నాలో పాపమున్నదని మీలో ఎవడు స్థాపించగలడు? ఖండితంగా చెప్పగలగాలి మనం. అందుకే నేను లూకా 21:36 ఎప్పుడు చెప్తాను మీకు. ఏమంటే ఉంది అక్కడ, ఇదిగో వీటన్నిటినీ తప్పించుకుని ఆయన ఎదుట నిలవబడి ఆయన అడిగే ప్రతి ప్రశ్నకి కరెక్ట్గా సమాధానం చెప్పాలి. సిగ్గుపడనక్కర్లేని చక్కని విశ్వాసంగా ప్రభు ముందు నిలబడాలి. అవునండి, మన మునుపు అవిధేయులం, మునుపు మొరటు వాళ్ళం, మునుపు మాట వినని వాళ్ళం, మునుపు ప్రార్థన పరులం కాదు, మునుపు వాక్యం చదవలేదు, మునుపు దోషకులం, హానికరులం. ఈ రోజున మన మాట మారాలి. ఇవి మీకు తగు సరసోక్తులు. అంతకుముందు సినిమా పాటలకు డాన్స్ చేసే సుశీలమ్మ గారు, ఇప్పుడు తగదు నీకు.
ఇది పరిశుద్ధులు తగినది కాదు. మునుపు సరసోక్తులు ఈ రోజున తగదు నీకు అంటే, అమ్మ నేను ఎగ్జాంపుల్ చెప్తాను, నువ్వు అని కాదు. మన జీవితాల్లో మనం మార్పు చెందిన జీవితాలుగా ఉండాలి. మన ప్రవర్తన ప్రభువుని కనపరచాలి. మీరు దేవుని పోలికగా ఉండాలి, ఆయనలా ఉండాలి, ఆయనలా ఉండాలి మనం. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడనే సంగతి మీకు నిశ్చయంగా తెలియను. అది దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాదు వాడు. గనుక అలాంటి వాటి వైపు మీరు వెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. పూర్వమందు మీరు చీకటి అయి ఉన్నారు. పూర్వమందు మీరు చీకటి, చీకటి క్రియలు ఉన్నాయి, అబద్ధం, అవలేలుగా ఒట్టు పెట్టేవారు, అవలేలుగా దేవుని తోడనేవారు, అవలేలుగా ఆకాశం తోడనేవారు, భూమి తోడనేవారు, అమ్మ తోడు, నా తోడు, నీ తోడు అని చెప్పేవారు. నో, ఈ రోజున పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగ్గా ఉన్నారు. మనం ట్రాన్స్పరెంట్గా ఉండాలి. అందుకే సీసీ కెమెరాలు మనకు మన ముందర ఉంటూ ఉంటాయి. భగవంతుడు అనేక కెమెరాలు మనం చుట్టూ పెడతాడు గనుక తప్పించుకోలేము. నువ్వు తలుపేసుకున్నా, లైట్లు ఆర్పినా తప్పించుకోలేము మనం. గనుక మన భాష, మన చూపు, మన ప్రవర్తన దేవుని ఎదుట రికార్డ్ అవుతూ ఉంటుంది. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుతుంది. 10వ వచనం చూద్దామమ్మా. గనుక ప్రభువునకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. మీరు వెలుగులో ఉన్నవారుగా నడుచుకోవాలి. చీకట్లో ఉన్నవారుగా ఇంకా చీకటి, ఇంకా చిన్న క్షణికమైనటువంటి వాటి వైపు మీరు వెళ్ళడానికి వీల్లేదు అని ప్రభు సెలవిస్తున్నాడు. కొలస్సీ 1:9. అందుచేత ఈ సంగతి వినినాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించువారునై ప్రతి సత్కార్యంలో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని, చూడండి అమ్మ ఏమన్నది అక్కడ, అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెను. అక్కడ ఏమనుంది? దేవునిని పోలి నడుచుకోండి అన్నాడు, వెలుగు సంబంధాల వలె నడుచుకోమన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెను. ఆయనకు తగినట్లుగా, మనకు తగ్గట్టు, ఇదిగో మనకు స్తోమతకి తగినట్టు, మన తండ్రి గౌరవానికి తగినట్టు మన ప్రవర్తన ఉండాలి. మన బట్టలు అంటే వేషధారణ, మాట, చూపు అన్నీ ఆయనకి తగినట్టు. ఎవరికి తగినట్టు? మనకు తండ్రికి తగినట్టు. అన్ని విషయంలో ప్రభువును సంతోషపెట్టాలి, సంతోషం కలగాలి. మన ప్రవర్తన, మన సాక్ష్యం విషయంలో భగవంతుని సంతోషపెట్టాలి.
ఆయనకు తగినట్లుగా, తండ్రికి తగినట్టుగా. ఏమంటారు తెలుసండి? మీరు మనం తప్పు చేస్తామనుకోండి, ఏం చెప్తారు? మీ తల్లిదండ్రులు ఎలా పెంచారు నిన్ను, ఎవడ్రా మీ గురువు అమ్మ అంటారు కదా. ఆ గురువు ఏం చేశాడు, ఆ తండ్రి ఏం చేశాడు? తప్పు చేస్తున్నాడు వీడు కదా. అయినా కూడా ప్రభువుకు తగినట్లు, దేవునికి తగినట్లు మీ ప్రవర్తన ఉండాలి. అలాగన మీరు నడుచుకోవాలని భగవంతుడు సెలవిస్తున్నాడు. ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధ స్వాస్థ్యములో పాలివారగుటకు ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లు మన ప్రవర్తన ఉండాలని భగవంతుడు ఇష్టపడుతున్నాడు. మేలు చేసి, మొదటి పేతురు 2:20లో చూద్దాం. మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడ్డారు. ఏమన్నాడమ్మా? మేలు చేసి బాధపడితే, అది మీరు సహిస్తే అది దేవునికి హితము. హితము అంటే ఇష్టమవుతుంది. మీరు మేలు చేసి శ్రమ అనుభవిస్తున్నారు, ఎవరికి అన్యాయం చేయలేదు, అయినా కూడా శ్రమ వచ్చింది, అయినా కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది, ఒంటరితనం వచ్చింది, చిరాకు అనిపిస్తుంది, ఎందుకు ఈ బ్రతుకు అనిపిస్తుంది. అయినా కూడా ఏం చెప్తున్నాడు అంటే అది దేవునికి హితమగును, దేవునికి ఇష్టమవుతుంది, దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడ్డారు. మేలు చేసి శ్రమ అనుభవించడానికి పిలువబడ్డారు. నీ తప్పు చేసి శ్రమ అనుభవిస్తే లెక్కలోకి రాదు. నువ్వు మేలు చేసి శ్రమ అనుభవిస్తే మీకు అది దేవునికి హితమవుతుంది, ఇష్టమవుతుంది. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, మీ కొరకు ఎందుకు బాధపడాలండి? నువ్వెవరమని బాధపడుతున్నాడు ఆయన? నువ్వేమైనా పెద్ద బుద్ధిమంతుడువా? లేదా నువ్వు జ్ఞానివా? లేదా బలమైన వాడువా? మనం ఇంకను పాపులమై ఉండగానే, మనం ఇంకను బలహీనులమై ఉండగానే, మనం ఇంకను శత్రువులమై ఉండగానే, మనం ఇంకను ఆయన మాట వినని దుర్మార్గతలో ఉండగానే ఆయన యుక్త కాలమునందు భక్తిహీనుడనైన నా కొరకు ఏమన్నాడు? క్రీస్తు కూడా మీ కొరకు శ్రమపడి బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు. ఎలాగమ్మా? మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాడు భగవంతుడు. ఈ రోజున మనం ఎవరిని అనుసరించాలి? దేవుని పోలి నడుచుకోవాలి. రెండవ మాట, వెలుగు సంబంధులుగా ఉండాలి. మూడవ మాట, ప్రభువుని సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లు మనం నడుచుకోవాలని భగవంతుడు ఇష్టపడుతున్నాడు. తర్వాత ఆయన అడుగు జాడల యందు నడవాలని, ఆయనలో ఉండాలని, ఆయన సారూప్యతలో ఉండాలని. గలతీ 4:19 ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను అన్నమాట. అమ్మ, పౌలు గారు ప్రసవ వేదన పడుతున్నాడట గలతీ సంఘం కోసం. ఎందుకో తెలుసా?
మీలో క్రీస్తు సారూప్యత రావాలని నేను ప్రసవవేదన పడుతున్నాను. తల్లి గర్భము ధరించి ఆ ప్రసవించేటప్పుడు ఎంత భయంకరమైన నొప్పులు పడుతుందో అంతకంటే ఎక్కువ నొప్పులు నేను పడుతున్నాను. ఎందుకో తెలుసా? మీలో క్రీస్తు సారూప్యత రావాలి. మీరు దేవుని పోలి నడుచుకోవాలి, దేవునిలా ఉండాలి, మీరు క్రీస్తు వలె ఉండాలని భగవంతుడు ఇష్టపడుతున్నాడు. మొదటి యోహాను 2:4లో ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకునివాడు ఆయన ఎలాగు నడుచుకొనెనో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. మొదటి యోహాను 2:4 ఏమనుందమ్మా? ఆయన ఎలాగు నడుచుకొనునో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. ఏసులా నడవాలి నువ్వు, ఏసేలా నడవాలి. ఎలా నడవాలమ్మా? నీ నడక ఏసేలా ఉండాలి, నీ నడక దేవునిలా ఉండాలి. నువ్వు నడుస్తూ ఉంటే, నడవడం అంటే నడిచెళ్ళడం కాదండి. యేసు ప్రభువారు ఎలా, నేనేం చూపిస్తాను మీకు ఆయన ఎలా నడిచాడో అది కాదు నడకంటే, ప్రవర్తన. మన ప్రవర్తన, మాట, తలంపు, చూపు. అమ్మ నష్టం కలుగుతుంది అయినా పర్వాలేదు, మేలు చేసి శ్రమపడు. భగవంతు అది హితమట దేవునికి, అది ఇష్టం. నువ్వు కన్నీరు కార్చడం ఇష్టం. దుఃఖానుసార ఆత్మానుసారమైన దుఃఖం, పరిశుద్ధాత్మ పూర్ణమైన దుఃఖం ప్రభుకి హితం. ఒకరు రక్షించబడాలని నువ్వు ఏడుస్తున్నావే, అది నీ మేలు కోసం అమ్మా. నిన్ను నిలబెడుతుంది ఆయన దగ్గర, నీకు మంచి బహుమతి దొరుకుతుంది. ఈరోజు కొంచెం శ్రమలో ఉండొచ్చు, పర్వాలేదు. కొంచెం పడిపోయిన స్థితిలో ఉన్నా పర్వాలేదు. దుఃఖానుసారమైన పరిశుద్ధాత్మ పూర్ణమైన దుఃఖం దేవుని ఎదుట ఘనమైనటువంటి పాత్రగా నిన్ను నిలబెడతాడు. గలతీ 5:16లో చెప్తాడు, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి. ఏమన్నాడమ్మా? మీరు ఆత్మానుసారంగా నడుచుకోవాలి, ఆత్మను అనుసరించి నడుచుకోవాలి. పరిశుద్ధాత్మ ఏది చెప్తే అడగాలి మన పరిశుద్ధాత్మ దేవుని, ఎలా నడుచుకోమంటావు ప్రభువా, ఎలా ప్రవర్తించమంటావు, ఎలా ఇవ్వను, ఎలా చేయను, ఎలా ఈ కార్యం అని మీరు అర్థం ప్రతి విషయంలోనే. అందుకే మనం అందుకు పాట నాకు బాగా ఇష్టం. పరిశుద్ధ ఆత్ముడా యేసు పంపిన వాడవు నీవేగా, పరిశుద్ధ ఆత్ముడా యేసు పంపిన వాడవు నీవేగా. తండ్రి నిన్ను చూడాలని, తండ్రి చిత్తం చేయాలని నా ఆశయా, తండ్రి నిన్ను చూడాలని, తండ్రి చిత్తం చేయాలని నా ఆశయ. నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగిరమ్మయా. నాలో తండ్రి చిత్తం చేయుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగిరమ్మయా. నాలో నీవు, నీలో నేను, స్తోత్రం. నాలో నీవు, నీలో నేను కలసి ఉండాలయా, మనం కలసి ఉండాలయా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. తండ్రి నిన్ను చూడాలని, తండ్రి చిత్తం చేయాలని నా ఆశయ. హల్లెలూయా. భగవంతుణ్ణి మన ఆత్మను అనుసరించి నడుచుకోమని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. మనల్ని ఆయన గైడ్ చేస్తాడు. ఆయన ఏం చెప్తాడు తెలుసమ్మా? పాపమును ఒప్పింప చేస్తాడు, నిన్ను సరైన త్రోవలో నడిపిస్తాడు. మనం ఒక్కొక్కసారి మన త్రోవలో ఆయన తగిన సమయమందని రాయబడి, ఒక్కొక్కసార్లు మనం ఏం జరుగుతుంటుందంటే మన ముందు ఆపద ఉంటుంది. ప్రభు మనల్ని అందులోకి వెళ్ళనివ్వడు. మనమేమనుకుంటాం, ఇదేంటి ప్రభువా మధ్యలో ఆపేసేవేంటి, ఇదేంటి ప్రభువా నాకు నేను అది చేయగలను కదా. ఆయనకు తెలుసు నువ్వు ఎక్కడ పడిపోతావో, ఎక్కడ దిగజారిపోతావో. భగవంతుడు ఏం చెప్తున్నాడు తెలుసమ్మా? ఆత్మానుసారంగా నడుచుకున్నాడు, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. అది అందుకే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో చెప్తున్న ఒక మాట నేను ఎక్కువ ఎక్కువ సార్లు మాట ఉచ్చరిస్తాను. ఏమంటాడు? ఇదిగో శరీరము, శరీరము, ఓ శరీరమా, నీ శరీరం చెప్పినట్టల్లా వినడానికి ఇక మీదట నీవు శరీరమునకు రుణస్థుడు కావు. భగవంతునికి రుణస్థుడు, ప్రాణం పెట్టిన ఆయనకి రుణస్థుడు, యేసుకే నువ్వు రుణస్థుడు. నీ కళ్ళు చెప్పినట్టు వినడానికి అయిపోయింది. నీ చెవులు చెప్పినట్టు వినడానికి, నీ హృదయం చెప్పినట్టు వినడానికి నో. ఇక మీదట నువ్వు ఆత్మానుసారంగా నడిపించబడాలి, దేవునిని పోలి నడవాలి, ప్రభువుని పోలి నడవాలి. అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చండి. శరీరేచ్ఛ, ఇచ్ఛ, శరీరానికి ఇష్టం ఉంటుంది సుఖం, దేవుని కంటే సుఖానుభవం పొందాలని ఇష్టం, మనకి ఇష్టం. అందుకే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు శరీరేచ్ఛలు నెరవేర్చడానికి వీల్లేదు. సెల్ ఫోన్ చూస్తాం, ట్రోల్ చేస్తూ ఉంటాం, ఇష్టం వచ్చినట్టు నీ కళ్ళు చూసిందల్లా చూడడానికి, ఎంజాయ్ చేయడానికి నీవు ముద్రించబడిన దాను, నువ్వు ముద్రించబడిన వాడు. ఇదిగో నువ్వు ప్రదానం చేయబడిన కన్యకు, ఒక్క పురుషుడికే నువ్వు ప్రదానం చేయబడిన, ఇష్టం వచ్చినట్టు తైతక్కలాడడానికి నో. ఇక మీదట శరీరమునకు రుణస్థుడు కావు.
ఆత్మానుసారంగా నడుచుకొనుడి, శరీరేచ్ఛలను నీవు నెరవేర్చవు అని భగవంతుడు సెలవిస్తూ ఉన్నాడు. 17వ వచనం, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమును విరోధముగా అపేక్షించును. ఇది ఒకదానినొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ఆత్మకును శరీరకును ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటుంది. మీరు ఆత్మ ఏం చెప్తుందంటే, నేను ఈ రోజున ఎక్కువ ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, మోకరిల్లాలి. పరిశుద్ధాత్మ దేవా, నీ ఆత్మాభిషేకమును నా మీద ఉంచు, నీ ప్రార్థనాత్మను నా మీద ఉంచు ప్రభువా, నేను ఈ రోజున ఎక్కువ ప్రార్థన చేయాలి. శరీరం అలసిపోతుంది, శరీరం పడుకోవాలని చెప్తుంది, శరీరం జలుబు ఇస్తుంది, శరీరం జ్వరం ఇస్తుంది, శరీరం ఎవరో ఆపద మన సృష్టిస్తారు, ఎవరో సూటిపోటు మాటలు శరీరం గుచ్చుతారు. నువ్వు ఆత్మ చెప్పిన ప్రార్థన పక్కన పెట్టేస్తావు. ఈ రోజున భగవంతుడు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవ, శరీరానుసారంగా నేను ఇక మీద ప్రవర్తించకూడదు, శరీరేచ్ఛను నెరవేర్చకూడదు. ఆత్మదేవ, నీ ఆత్మ చెప్పిన మాట నేను వినాలి, ఆత్మానుసారంగా నడిపించాలి, నాకు సహాయం చేస్తావో ప్రభువా. ఈరోజు నీ ప్రార్థన ఆత్మానుసారంగా నేను నడవాలి, ఆత్మను అనుసరించి నడవాలని మన ప్రార్థన ఉండాలి. మీరు ఆత్మ చేత నడిపించబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. మీరు పాపానికి లోను కారు. మీరు పరిశుద్ధాత్మ చెప్పినట్టల్లా వినండి, అడగండి, ప్రార్థన చేయండి. ప్రభువా, పరిశుద్ధాత్మ దేవా, నీ మాట వినాలి ప్రభువా, నీకు లోబడాలి, నాకు శక్తిని తండ్రి. కొలసి 2:6, కావున మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఎవరి యందుండమ్మా? దేవుని యందుంటే అప్పుడు మనం ఆయనలా నడుస్తాం, ఆయనలా మారుతాం. మన ప్రార్థన. అందుకే యోహాను భక్తుడు 15వ అధ్యాయం మొదటి వచనం అంటాడు, ఏమని? నేను ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు, మీరు నాతో అంటుకట్టబడి ఉండాలి, నాలో మీరు, మీలో నేను. అందుకేం పాడారు ఇందాక పాట? నాలో నీవు కలిసి ఉండాలయా, మనం కలిసి ఉండాలయా, పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవే పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. యేసు నిన్ను చూడాలని, యేసులాగా నడవాలని నా ఆశయా. యేసు నిన్ను చూడాలని, యేసులాగా నడవాలని నా ఆశయా. నన్ను యేసు వలె మార్చుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగిరమ్మయా. నన్ను యేసు వలె మార్చుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగిరమ్మయా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను, స్తోత్రం, కలిసి ఉండాలయా, మనం కలిసి ఉండాలయా. పరిశుద్ధ ఆత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధ ఆత్ముడా. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుడా, నీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీలా మారాలి, నీలా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవా మమ్మలను మార్చుము తండ్రి, మార్చేయాలి యేసు నామంలో.